గతంలో దేవుడు చేసిన మేలులు ఎన్ని ఉన్నాయంటే చెప్పలేనన్ని ఉన్నాయి. కానీ నాకు ప్రాణాపాయ స్థితిలో ఎక్కువగా ఎఫెక్ట్ అయినవి ఒకటి కార్ యాక్సిడెంట్ ఒకటి, రెండోది కరోనా. కరోనా స్థాయి కానీ ఆ కార్ యాక్సిడెంట్ కానీ దాదాపు ఆల్మోస్ట్ చనిపోయామనే అనుకున్నాము. ఆ స్థితిలో నుంచి దేవుడు మళ్ళా ఒక అవకాశం ఇచ్చాడు. మరి అదేవిధంగా 2019 ఈ కరోనా టైంలో కూడా దాదాపు డాక్టర్లు కూడా అవకాశం లేదు, మీరు వేరే చోటకి వెళ్ళండి అని చెప్పినప్పటికి కూడా దేవుడి మీద నమ్మకంతో ఉంచి మరి నా భార్య నా బిడ్డలు కూడా నా కోసం ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేయటం ద్వారా దేవుడు నాకు మళ్ళా అవకాశం కల్పించడం జరిగింది. అది అంతకుముందు కూడా చెప్పుకున్నాము. అయితే మూడవదిగా నా కుటుంబంలో నా చిన్న అల్లుడు సందీప్ అమెరికాలో ఉన్నప్పుడు అనుకోకుండా వాళ్ళ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. మరి అక్కడే మన ఎక్కడైతే బంధుమిత్రులు అందరూ ఉన్నాము, అక్కడ వాళ్ళు ఇద్దరే ఒంటరిగా ఉండటం వలన చాలా భయభ్రాంతులకి లోనయ్యి నా చిన్న బిడ్డ చాలా బాధపడింది, మానసికంగా ఏడ్చింది. ఇప్పుడు తను అయితే మామూలుగా ఇప్పుడు కూడా ఏడవదు, తక్కువగా ఏడవటం. మరి ఆ రోజు నేను ఇక్కడే ఉన్నప్పుడు ఫోన్ చేసి ఏడ్చినప్పుడు సరే అని చెప్పి మా పెద్దబాబు శేఖరు కిషోర్ అంటే వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పాను. చేస్తే బాబాయ్ భయపడబాకండి మేము వెళ్తున్నాం అని చెప్పి అన్నారు. మరి ఆ స్థితిలో తోడు నీడగా ఉండి ప్రాణాపాయ స్థితి నుంచి బయటికి తీసుకురావడమే కాకుండా మళ్ళీ తన ఉద్యోగాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించినట్టు దేవునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మొన్న వచ్చారు, వచ్చినప్పుడు దాదాపుగా 75-80% రికవర్ అయ్యాడు. ఆ స్థాయిలో మళ్ళా రావటం అనేది కొద్దిగా కష్టంతో కూడుకున్న పని అయినా దేవుడు మళ్ళీ తన జీవితాన్ని మరి తనకు ఇచ్చాడు. మరి ఆ రోజు నుంచి ఒక కృతజ్ఞత చెప్పుకుందాం అంటానికి అసలు సమయం అనేది కుదరలేదు. మరి అదేవిధంగా దేవుడు ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు కూడా ఆ కృతజ్ఞత అనేది చెప్పుకోకపోతే అది నిష్ఫలమైనట్టు. అంటే దేవుడు చేసిన మేలుని మనం కనుక చెప్పుకోకపోతే అది దేవుడికి బైబిల్లో కూడా అంటాడు, ఏది 10 మంది స్వస్థతపరిచినప్పుడు ఒకళ్ళే వచ్చి తిరిగి వస్తే మిగిలిన 9 మంది ఎక్కడా అని. మరి అట్లాంటి సమయంలో చెప్పాలి, మన దేవుడు మనకు మేలు చేసిన కృతజ్ఞత మేలు ఏదైతే ఉందో అది చెప్పుకోకపోతే అది కరెక్ట్ కాదు. మరి ఆ స్థితిలో ఆ వాళ్ళని సురక్షితంగా మళ్ళా తీసుకొచ్చి ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అంటే, మొన్న వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మేనగోళ్ళు అంటే వాళ్ళ చెల్లెలు కూతురికి పుట్టినరోజు చేస్తే వెళ్తే ఆ రోజు సాక్ష్యం చెబుతున్నాడు. వాస్తవంగా ఆ రోజు కూడా తెలియదు ఏం జరిగింది అనేది. అక్కడికి వాళ్ళ ఆపరేషన్ చేయించిన తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉంటుందంట. అమెరికాలో ప్రతి ఒక్కరికి ఎంప్లాయీకి ఇన్సూరెన్స్ చేస్తారు కంపెనీ వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇన్సూరెన్స్ ఆపరేషన్ ముందైతే ఆపరేషన్ చేశారు, అంత జరిగిపోయింది, ఒక స్టంట్ మాత్రం వేశారు, మామూలు స్థితికి వచ్చాడు. అయిపోయిన తర్వాత బిల్ పేమెంట్ దగ్గరికి వచ్చే తలకి దాదాపుగా 80 లక్షల బిల్ అయింది. 80 లక్షల బిల్ అయితే మీరు బిల్లు కట్టాలని చెప్పారని వాళ్ళని ఒత్తిడి చేస్తే, వాళ్ళు ఇన్సూరెన్స్ కవరేజ్ వాళ్ళు అంటే ఒక 1 వీక్ టైం చేసుకొని వాళ్ళు సైట్ సీయింగ్ అంటే చూడటానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు రెన్యువల్ చేసుకోవటం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంటికి రెన్యువల్కి వచ్చిందంట. రెన్యువల్కి వచ్చినప్పుడు రెన్యువల్ చేసుకునేసరికి ఇది కొలాప్స్ అయిపోయింది. అయితే మీకు వర్తించదు, మీరు ఆ 80 లక్షలు డబ్బులు కట్టాలి అని చెప్పాను అన్నప్పుడు వాళ్ళు అసలు నిస్సహాయ స్థితిలో ఉండిపోయి ఎప్పుడు ప్రార్థన చేయని వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరే కాబట్టి ఉంది, వాళ్ళు ఒకరు చూసి ఎవరు నేర్చుకుంటే ఏం చేయాలో ఏం చేయాలని చెప్పి అనుకుంటే, మా సందీప్ కూడా నేను పెళ్ళప్పుడు అయ్యా చర్చికి వెళ్తావా అంటే చర్చికి వెళ్ళే వాళ్ళే మంచిగా ఉంటారా, చర్చికి వెళ్ళిన వాళ్ళు మంచిగా ఉంటారు అన్నట్లుగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆ రోజు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుని ఆఫీస్కి వెళ్తే ఎవరైతే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ చేశారో అది రెన్యువల్ అయిపోయింది, మేమేం చేయలేము అని చెప్పానంటే, ఎవరైతే ఆ హెడ్ ఉంటాడో ఆ ఆఫీస్ అంటే కంపెనీ, ఆ కంపెనీ హెడ్ ఉంటారో వాళ్ళని కలవమని చెప్పి అన్నారట. వాస్తవం జరిగింది, మీరు రెన్యువల్ పంపించారు బాగానే ఉంది, ఆ పంపించే టైంకి మేము లేవు, రిసీవ్ చేసుకోలేకపోయాము, అందువలన మేము కట్టలేని పరిస్థితి ఉంది, కనీసం కొంత తగ్గిస్తారు అన్న ఉద్దేశంతో మేము వచ్చాము మీ దగ్గరికి అని చెప్పానని చెప్తే, మీరు నిజంగా అవి జరిగిందా అని అవి సబ్మిట్ చేయమని అంటే వాళ్ళు ఇచ్చిన హాస్పిటల్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా చూపించి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని మేము మాట్లాడతామని చెప్పిన తర్వాత ఇంటికి వచ్చారంట వాళ్ళు. తర్వాత మళ్ళీ హాస్పిటల్లో ఫోన్ చేసి చెప్పారంట, మీరు ఒక్క రూపాయి కట్టవసరం లేదు, మొత్తం కంపెనీ భరాయిస్తుంది. 80 లక్షలు కట్టాలి అంటే మన ఆస్తులు అమ్ముకున్నా కూడా, మా దగ్గర ఉన్న ఆస్తులు వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు అమ్ముకున్నా కూడా సరిపోయే పరిస్థితి కాదు. మరి దేవుడు ఆ విధంగా వాళ్ళకి మేలు చేసి మళ్ళీ వాళ్ళు దేవుణ్ణి నమ్ముకొని ఈరోజు ఇద్దరు కూడా బాప్తీసం తీసుకున్నారు. ఈరోజు ఇద్దరు కూడా బాప్తీసం తీసుకొని మా చిన్నమ్మాయి క్యాటకిజం క్లాస్ చెప్తుంది పిల్లలకి. అక్కడ ఆ చర్చిలో వచ్చే పిల్లలకి క్యాటకిజం క్లాస్ చెప్తుంది. చర్చికి వెళ్ళినటువంటి పిల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా అంత ఎక్కువగా వెళ్ళేవాళ్ళు కాదు, ఊరికేదో మాతో పాటు వచ్చి చర్చికి వెళ్ళేవాళ్ళు కానీ అంత రెగ్యులర్గా వెళ్ళే కానీ వ్యక్తులు ఈరోజు దేవుని నమ్ముకొని ఇద్దరు బాప్తీసం తీసుకొని ఇద్దరు కూడా శనివారం ఆదివారం వస్తే ఇదంతా చర్చిలోనే వాళ్ళతోనే గడపడానికి అవకాశం కల్పించాడు. మరి దేవుడు చేసిన మేలు మా కుటుంబంలో అయితే మేము చాలా రుణపడి ఉన్నాము. అందుకనే మాతో పాటు మేం కాదు సంఘానంతా కూడా దేవుని వైపు నడిపించాలనే ఉద్దేశంతో అందరికీ కూడా చెప్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకోండి. కుటుంబ ప్రార్థన కంటే ఇంకెక్కువ ఇంకేదే మించింది ఏం లేదు. అందరూ కూడా కలిసి ప్రార్థన చేయాలి. అంతకంటే మనకంటే మన సంఘం కూడా మన కోసం మన కుటుంబం కోసం ప్రార్థన చేయటం అంటే చాలా గొప్ప విషయం అని. మరి ఇంకటి మొన్న ఈ మధ్య చిన్న విషయమే, మొన్న ఈ మధ్య ఒక చిన్న టూర్ వెళ్ళాము. ఏది కోటప్పకొండ ఒకటి, తర్వాత కొండవీడు ఒకటి, పిరంగపురము, తర్వాత కట్రపాడు, తర్వాత రహదారి మాత దేవాలయం సందర్శించడానికి. ఆ రోజు 4 అన్నీ సందర్శించుకున్నాము. చివరిగా కొండవీడు వెళ్ళాలి. కొండవీడు వెళ్ళినప్పుడు కొండవీడు కూడా వెళ్ళాము. వెళ్ళి అంతా చూసుకున్నాము, బాగానే ఉంది. బాగా అసలు మేము రిటర్న్ అయ్యేటప్పటికి బాగా మేఘావృతం అయ్యి వర్షం పడుతున్నటువంటి సీన్స్ కూడా ఆ కొండ మీద నుంచి చూస్తే కనబడుతూ ఉండే. సరే ఇంకా అయిపోయింది కదా, ఆ డ్రైవర్ ఏమన్నా అంటే ఫిరంగిపురం తర్వాత చూసుకుందామండి, ముందు కొండవీడు వెళ్ళొద్దాము, ఎందుకంటే వాళ్ళు 5 గంటలకు క్లోజ్ చేస్తారు, మనకు చూడటానికి సమయం కుదరదని చెప్పడం జరిగింది. అయితే 2 వెహికల్స్ వేసుకెళ్ళాము. 2 వెహికల్స్లో కూడా వచ్చి కొండవీడు చూసుకొని అసలు కొండవీడు మొత్తం అన్నీ అయిపోయింది. కొండవీడు కారులో ఎక్కాము, 2 వెహికల్స్లో ఎక్కాము, కానీ ఒక చినుకు కూడా మా మీద పడలా. మా ఎప్పుడు కారులో ఎక్కిన దగ్గర నుంచి స్టార్ట్ అయింది వర్షం. స్టార్ట్ అయ్యి కొండ దిగి కిందకు వచ్చేటప్పటికి హెవీ రెయిన్, భారీ వర్షం, గాలి వాన, అంత రోడ్లు కూడా జలమయం అయిపోయి అంత వర్షం పడింది. ఇంకా ఈలోపు ముందు వెహికల్లో వెళ్ళినటువంటి వాళ్ళు ఏమన్నారంటే, అయ్యో వర్షం పడుతుంది కదా, మరి ఫిరంగిపురం చర్చికి ఏం వెళ్తాము, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదామని చెప్పి అన్నారు.
అంటే వాళ్ళు ముందు వచ్చేటప్పుడు వాళ్ళ ముందు రావటం వల్ల వాళ్ళు చర్చికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి మేము వెనక్కి వచ్చాము. మేము చూడటానికి అవకాశం కుదరలా. సరే, మా వెహికల్లో ఉన్న వాళ్ళు ఇంత దూరం వచ్చి చర్చికి వెళ్ళకుండా ఎలా వెళ్తాము, చర్చికి వెళ్ళాల్సిందే అని చెప్పని వీళ్ళు పట్టుబట్టారు. సరే అని చెప్పని నేనేమన్నంటే, వర్షం పడినా ఆ దేవాలయానికి వెళ్దాము, అవసరమైతే దిగటానికి వీలు లేకుండా ఉంటే ఆ వెహికల్లో ఉండి ప్రార్థన చేసుకుని వద్దామని వెళ్ళాం. సరే, అక్కడికి వెళ్ళి ఆ ఊరు లోపలికి ఎంట్రన్స్ అయ్యేసరికి వర్షం మొత్తం ఆగిపోయింది. మేము ఇంకా మళ్ళీ దేవాలయంలో కూడా సగం వరకు తడిసిపోయింది నీళ్ళు జల్లుకి. ఆ ఫిరంగిపురంలో ఉన్నటువంటి ఆ చర్చి సగం వరకు తడిసిపోయింది. కానీ మేము ఎప్పుడైతే వెహికల్స్ వెళ్ళిన తర్వాత మేము ప్రార్థన చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి ఇన్ని కార్యక్రమాలు మన కుటుంబాల్లో జరుగుతున్నాయంటే నిజంగా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ అద్భుతాలు అంటే అనేది. చూసిన వాళ్ళకే తెలుసు. చెప్తే ఏంటంటే ఏందో ఏదో చెప్తున్నారులే అని అనుకుంటారు. కానీ నిజంగా దేవుడు చేసిన మేలు చెప్పుకోవడానికి కూడా కొన్ని అతిశయోక్తిగా ఉంటాయి. కానీ అనుభవించిన వాళ్ళకి ఆ అనుభవం ఏంటనేది తెలుస్తుంది. మరి దేవుడు మా కుటుంబంలో చేసిన మేలుకి దేవునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు కూడా వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.